Welcome to R C T V Telugu. Alluri జిల్లా ముంచింగి పుట్టు పెదబయలులో గల ఏకలవ్య ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో సక్రమంగా అమలు కాని మెనూ అర్ధాకలితో విద్యార్థులు అలమటిస్తున్నారు. అల్లూరి జిల్లా విద్యాశాఖ ఉన్నత అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని పలువురు కోరారు.
సరే తమ్ముడు, ఒకసారి ఏ నీకు చికెన్ వేయలేదే?
ఆ, ఇస్తున్నారు. పద, పద. పద. ఏ సార్ ఇస్తున్నారు సార్, ఇస్తున్నారు అనండి. ఏ అది వేస్తున్నా, తెస్తున్నా.
వేస్తున్నారు అన్నారు.
ఏంటండి మీరు ఫోటో తీస్తారు? ఏంటండి ఇక్కడ పర్మిషన్ లేకుండా ఫోటోలు మీరు ఎలా తీస్తారు ఇక్కడ?
సార్, నేను రిపోర్టర్ని, ప్రజాశక్తి.
అడిగి రావాలి లోపలికి.
ప్రజ- సార్, ప్రజాశక్తి రిపోర్టర్ ముంచెంపుటున్నది. ప్రజాశక్తి రిపోర్టర్ ముంచెంపుటు నేను.
ఫోటో తీస్తారు తెలుగు.